ఓం గం గణపతయే నమః. శుక్లా.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
మునీశ్వరులారా, తప్పకుండా వ్యాసుడికి శుకుడు జన్మించిన వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను. శుకుడు సాక్షాత్తు యోగీశ్వరుడు. మేరుపర్వత శిఖరం మీద వ్యాసుడు తపస్సుకి కూర్చున్నాడని చెప్పాను కదూ. పుత్రుడు కావాలని కోరుతూ ఘోర తపస్సు చేశాడు. నారదుడు ఉపదేశించిన ఏకాక్షర వాగీజ మంత్రాన్ని జపిస్తూ మహాదేవిని మహాదేవుణ్ణి ధ్యానిస్తూ తపస్సు సాగించాడు. తేజస్సులో అగ్ని, భూమి, వాయువు, అంతరిక్షాలతో సాటివచ్చే పుత్రుడు కావాలనే అతడి ఆకాంక్ష. మేరుశిఖరం మీద అద్భుతమైన కరణికారవనంలో దేవతలు మునులు విహరించే చోట, బ్రహ్మవిదులు సంచరించే పవిత్ర ప్రదేశంలో, మనోహర సుకుమార సంగీత ధ్వనుల మధ్య వ్యాసుడి తపస్సు నిరాటంకంగా మహోగ్రంగా సాగింది. ఆ తేజస్సు విశ్వమంతటా వ్యాపించింది. వ్యాసుడి జటలు రాగిరంగులోకి మారిపోయాయి. ఇంద్రుడికి భయం పట్టుకుంది. అది గమనించిన రుద్రుడు మేలమాడాడు. ఇంద్రా, తపస్వులు పట్ల ఈర్ష్య పనికిరాదు. నన్ను శక్తిసంయుతుడిగా ఎరిగినవారు నా అనుగ్రహం కోసం ఇలా తపస్సు చేస్తారు. వీరు ఎవరికీ ఏ అహితాన్నీ కోరరు. రుద్రుడి మాటలతో దేవేంద్రుడు కుదుటపడ్డాడు. అయితే వ్యాసుడు ఎందుకు తపస్సు చేస్తున్నట్లు అన్నాడు. పుత్రార్థి అయి తపస్సు చేస్తున్నాడు. నూరేళ్లు పూర్తి అయ్యింది. అతడికి శుభప్రదుడైన పుత్రుణ్ణి ఇవ్వబోతున్నాను అంటూనే శివుడు వ్యాసుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. వ్యాసమహర్షి, ఉత్తిష్ఠ ఉత్తిష్ఠ, నీకు పుత్రుడు కలుగుతాడు. అతడు తేజస్వి, జ్ఞాని, కీర్తికరుడు, అఖిల జనప్రియుడు అవుతాడు. సాత్విక గుణ సంపన్నుడై అందరి మన్ననలూ పొందుతాడు. మహాదేవుడిచ్చిన వరానికి వ్యాసుడు సంతృప్తి చెందాడు. తపస్సు ముగించి ఆశ్రమం చేరుకున్నాడు. ఒకవైపు శ్రమ, మరొకవైపు ఆశ్రమంలో యాగాన్ని సిద్ధం చేసుకోవాలనే కంగారు. మధించి అగ్నిని రగుల్కొల్పాలి. అందుకని ఎక్కడో దాచిపెట్టిన అరణిని బయటికి తీశాడు. కాష్ఠంతో మధిస్తున్నాడు. చిత్తంలో పుత్రవాంఛ మెదులుతోంది. మంథన అరణి సంయోగంతో మంథనంతో అగ్ని పుడుతోంది. మరి ఇలా నాకు పుత్రుడు ఎలా జన్మిస్తాడు? పుత్రారణి అనిపించుకునే స్త్రీ నాకు లేదుగదా. పోనీ అంటే రూపయౌవన సంపన్నురాలు తరుణిని తెచ్చిపెట్టుకుని పాదాలకు సంకెళ్లు వేసుకోనా? వంశాన్ని నిలబెడుతుంది, సౌఖ్యాన్ని అందిస్తుంది, సేవలు చేస్తుంది. ఇవన్నీ నిజమేగాని స్వేచ్ఛా స్వాతంత్ర్యాలకు మాత్రం తరుణీమణి ప్రతిబంధకమే. శివుడంతటి వాడికే తప్పలేదు. నిరంతరం కామినీపాసబద్ధుడు. నేననగా ఎంత? అయినా ఇప్పటికిప్పుడు గృహస్థాశ్రమమంటే ఎలా వస్తుంది నాకు? అరణిముందు కూర్చొని మంథనంతో మధిస్తూ వ్యాసుడిలా దిగులుపడుతున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఘృతాచి అనే అప్సరస ఎవరో పంపినట్టు ఆశ్రమం వైపు వచ్చింది. కదలిక మరిచిపోయిన మెరుపుతీగలా ఆకాశంలో దగ్గరగా నిలిచింది. విలాసంగా క్రీగంటి చూపులతో గిలిగింతలు పెట్టింది. వ్యాసుడి మనస్సులో కదలికలు మొదలయ్యాయి.
పెద్ద సంకటం వచ్చుపడిందే. ఏం చెయ్యను? ఒకవైపు ఆశ్రమధర్మం, మరొకవైపు మన్మథభావ విజృంభణ. నన్ను పల్టీ కొట్టించడానికే ఇది ఇటు వచ్చింది. అంగీకరించనా? పూర్తిగా నూరీళ్లు కఠిన నియమాలతో ఘోర తపస్సు చేసి చివరికి ఇలా లొంగిపోయాడని మహాతాపసులు పరిహసించరు. అంతటి మహాతపస్వి ఒక అప్పరసను చూసి చటుక్కున ఎలా వివసుడైపోయాడని కళ్ళు చిట్లించరు? పోని నింబ వస్తే వచ్చింది. గృహస్థాశ్రమ సుఖం ముందు అది ఏపాటిది కనుక? వ్రతం చెడినా ఫలం దక్కాలి అన్నారు. నా పుత్రవాంఛ తీరడం ముఖ్యం. అది స్వర్గాన్ని ఇస్తుందని, మోక్షాన్ని ఇస్తుందని జ్ఞానులు చెప్పారుగదా. అయితే ఈ అప్పరసవల్ల అది నెరవేరుతుందా? ఏమో, నాకైతే సందేహమే. వెనకటికి నారదుడు చెప్పిన కథలోలాగా అవుతుందేమో. ఆ ఊర్వశీ పురూరవుణ్ణి దగా చేసినట్టు ఇది చెయ్యదని నమ్మకమేమిటి? ఇలా రకరకాల సందేహాలతో, సంకల్ప వికల్పాలతో వ్యాసుడిలో అంతర్మథనం సాగుతోంది అని చెప్పి సూతుడు గుక్క తిప్పుకోవడం కోసం ఆగాడు. అంతే, మరొక మహాముని అడ్డుతగిలాడు.
సూతమహర్షి, ఈ పురూరవ మహారాజెవరు? ఊర్వశి అన్నావు, ఆవిడెవరు? ఏమి చేసింది? రాజుకి వచ్చిన కష్టమేమిటి? ఇదేదో చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ కథానకాన్ని పూర్తిగా రసవత్తరంగా చెప్పు. నువ్వనలే రోమహర్షణుడి కొడుకువాయి, మా తనువులు పులకించేట్టు రక్తిగట్టించు. మహానుభావా, మాటల్లో అమృతాన్ని మించిన రుచి ఉంది. అసలైన అమృతాన్ని అమరులు సేవించి తృప్తి చెందారుగాని నీ వాగమృతాన్ని ఎంత సేవించినా మాకు మాత్రం తనివితీరడం లేదు. ఈ మాటలతో ముందుగా సూతుడికి తనువు పులకించింది. ఉత్సాహం ఉరకలు చేసింది. రసవత్తరంగా చెబుతాను, విని ఆనందించండి అంటూ ప్రారంభించాడు మునులారా. బృహస్పతికి తారా అని ఒక ప్రియ భార్య ఉంది. ఆవిడ చాలా ప్రసిద్ధురాలు, వినే ఉంటారు. మంచి రూపవతి, యవ్వనవతి, నిరంతరం మదవిహ్వలాంగి. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నాడంటే చూడటానికని చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ చూశాడు ఈ చంద్రముఖిని చంద్రుడు. చూస్తూనే కామాతురుడయ్యాడు. చంద్రుణ్ణి చూసి ఆవిడ కూడా అంతకన్నా మదన పీడితురాలయ్యింది. పరస్పరం ప్రేమ అంకురించి కళవళపడ్డారు.
తార తన ఇల్లు మరిచిపోయింది. అక్కడే ఉండిపోయింది. ఇద్దరూ మన్మథ క్రీడలలో మునిగి తేలుతున్నారు. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. బృహస్పతి దుఃఖానికి అంతులేదు. తారను ఇంటికి తెచ్చుకోవడం ఎలాగో తెలియక చాలాకాలం మథనపడ్డాడు. ఒకరోజున తన శిష్యులలో ఒకణ్ణి చంద్రుడి ఇంటికి పంపించాడు తారను తీసుకురమ్మని. కాని ఆవిడ రాను పొమ్మంది. మళ్లీ మరొక శిష్యుణ్ణి పంపాడు. ఇలా వెళ్ళినవాళ్లల్లా తిరిగివచ్చారు. ఇక వెళ్ళమ్మన్నారు. బృహస్పతి క్రుద్ధుడయ్యాడు. అయితే నేనే వెడతాను అంటూ స్వయంగా వెళ్ళాడు. మదమత్తుడైన చంద్రుడు అదోలా నవ్వాడు. శశీ, ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టపెట్టేసుకున్నావ్? నేను దేవతలకు గురువును, నువ్వో యజమానుడవు. మూఢుడా, గురుభార్యను ఇలా ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుణ్ణి చంపడం, బంగారాన్ని అపహరించడం, సురాపానం చెయ్యడం, గురువుగారి భార్యను అనుభవించడం ఇవి మహాపాతకాలు. ఇటువంటివి చేసిన వాళ్లతో స్నేహం చేసేవాడు ఐదవ మహాపాతకి, తెలుసుగదా? బృహస్పతికి మరీ ఒళ్లుమండింది. నువ్వు మహాపాతకివి, దురాచారుడివి, దేవలోకంలో ఉండే అర్హత లేదు నీకు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను. లేదంటే దుష్టుడా, గురుభార్యాపహర్తవని లోకమంతా ప్రచారం చేస్తాను. భార్య విరహదుఃఖితుడై బృహస్పతి ఇలా మండిపడుతోంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలికాడు. గురుత్తమా, బ్రాహ్మణులకు బోధం పనికిరాదు. అక్రోధనులుగా ఉంటేనే వారు పూజార్హులు. అన్యథా వరణినీయులు సుమా. క్రోధం విడిచిపెట్టండి. నేను చెప్పేది ప్రశాంతంగా ఆలకించండి. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ప్రస్తుతం ఇక్కడే ఉంది. తానే కోరి ఉంది. గమనించండి. సుఖపడుతోంది. కొంతకాలం ఉండనివ్వండి. మీకేమిట్టటలోటు? తర్వాత తానే వస్తుంది మీ ఇంటికి. వెనకటికి ధర్మశాస్త్ర విషయం ఒకటి మీరే చెప్పారుగదా. న స్త్రీ దుష్యతి చారేణా న విప్రో వేదకర్మణా. బ్రాహ్మణుడు చేసిన పాపం వేదవిహిత ప్రాయశ్చిత్తంతో పోతుందని, స్త్రీకి పరపురుష సంగమదోషం ఋతుస్రావంతో అంటే చారేణ అంటే రజస్రవేణ తో అంతరిస్తుందనిను. ఊహించని జవాబుకి బృహస్పతి తల తిరిగింది. గిరుక్కున వెనుదిరిగాడు. దుఃఖిస్తూ ఇల్లు చేరాడు. కొన్ని రోజులు గడిచాయి. ఊరుకోవడానికి మనస్సు ఒప్పలేదు. మళ్లీ వెళ్ళాడు. ఈసారి ద్వారపాలకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. బృహస్పతి అక్కడే అలాగే చాలాసేపు నిలబడ్డాడు. చంద్రుడు బయటకు రాలేదు. దుష్టుడి గుమ్మం తొక్కకూడదని వాకిటనే నిలిచాడు బృహస్పతి అని కొన్ని ప్రతులలో పాఠం. బృహస్పతి కోపం వశం తప్పింది. వీడు నాకు శిష్యుడు, నా భార్య వీడికి తల్లితో సమానం. ఇంత అధర్మానికి ఒడిగట్టిన వీణ్ణి శిక్షించి తీరాలి అనుకున్నాడు.
వాకిటనే నిలబడి అరుపులు లంకించుకున్నాడు. బుద్ధిహీనుడా, పాపాత్ముగా, సురాధమా, ఏమీ ఎరగనట్టు కొంపలో పడుకుని హాయిగా నిద్రపోతున్నావా? రా బయటికిరా. మర్యాదగా నా భార్యను నాకు వెంటనే అప్పగించు. లేదో నిన్ను శపిస్తాను, భస్మం చేసేస్తాను.
అంటూ పెడబొబ్బలు పెట్టాడు. ఇంకా ఇలాంటివే క్రూరంగా దుర్భాషలాడాడు. లోపల ఎక్కడో ఉన్న చంద్రుడికి వినిపించాయి. గబగబా ఇవతలికి వచ్చాడు. అదే నవ్వు, అదే వరస. బృహస్పతి, ఏమిటి ఎక్కువగా మాటాడుతున్నావ్? సర్వలక్షణ సంయుత అందాలబరిన తార నీకు భార్య ఏమిటి? నీకు తగిన ఒక కురూపిని ఎవతనైనా ఏర్పాటు చేసుకో. నీలాంటి బిచ్చగాడి ఇంటిలో ఇలాంటి సుందరీమణి ఉండదగదు, ఉండకూడదు. అందగత్తెకు అందగాడి మీద రతి, మోజు, అభిలాష, కోరిక ఉంటుంది తప్ప నీలాంటి కురూపి మీద ఉండదని కామశాస్త్రం కూడా చెబుతోంది. మూర్ఖుడా, తెలుసుకో. నీకు దిక్కున్నచోట చెప్పుకో. ఈ కామినీమణిని మాత్రం ఇవ్వనుగాక ఇవ్వను. కామార్తుడివై నువ్విచ్చే శావం నన్నేమీ చేయలేదు. పో, నీ ఇష్టం వచ్చింది చేసుకో. చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతి అవాక్కు అయ్యాడు. రుసరుసా నడుచుకుంటూ ఇంద్రుడి ఇంటికి వెళ్ళాడు.
శ్రీదేవీ భాగవతం ఎన్నో కథలతో, అమ్మవారి మహిమలతో కూడినది. మేము రోజుకి ఒక ఎపిసోడ్తో వస్తున్నాము. మా ancient siblings సబ్స్క్రైబ్ చెయ్యండి, షేర్ చెయ్యండి.